దోర్నాల మండల సర్వసభ్య సమావేశం ఆదివారం జరిగింది. ఎంపీపీ గుమ్మా పద్మజ అధ్యక్షతన స్థానిక ఎంఆర్సీ భవనంలో ఈ సమావేశం జరుగ్గా వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒక్కో శాఖపై సుదీర్ఘంగా అధికారులు తమ పనితీరును వివరించారు. అయితే పలువురు అధికారులు సమావేశానికి డుమ్మా కొట్టడంతో ఎంపీపీ పద్మజ ఆగ్రహం వ్యక్తం చేశారు. తరువాతి సమావేశానికి వారు రాకుంటే సమావేశాన్ని ఆపేస్తామని, లేదంటే అలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓని ఆదేశించారు. అలాగే నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి స్వాగతం పలికారు. మండల అభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దామన్నారు. ముఖ్యంగా నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూడాలన్నారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ లతాబాయ్, వైస్ ఎంపీపీలు దర్శనం నాగయ్య, పర్చూరి సురేఖ, ఎంపీడీఓ నాసర్ రెడ్డి, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈసారైనా కానీ తప్పనిసరిగా రావాలనేది నేను కోరుకుంటా ఉన్నా. అట్లనే ముఖ్యంగా మనకు వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి మరి ఈ సీజన్లో మరి రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి కాబట్టి మరి ఆ వ్యాధులు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని హెల్త్ డిపార్ట్మెంట్ అంటే మన పంచాయతీ కార్యదర్శులు మా వైపు నుంచి పంచాయతీ కార్యదర్శులు మరియు హెల్త్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా కోరుకుంటా ఉన్నాము.
కోరుకుంటున్నారు. ప్రతిసారి ఇదే చెప్తున్నారు కానీ సగానికి సగం మంది రాలేదు. ఈ రోజు ఎవరిని ఏమన్నారో అర్థం కావట్లేదు.
రేజ్ చేస్తే అమ్మటే మేము చూసుకొని పంచాయతీ కార్యదర్శుల ద్వారా క్లియర్ చేయించి శుభ్రం చేయించి వీలైనంత వరకు ఏదైతే ఒక స్థాయి పర్సంటేజ్ వచ్చినది ఇంకేదైనా షార్టేజ్ ఉంటే ఇప్పుడు ట్రైబల్లలో నడుస్తూనే ఉంది. ఏది ఏజెన్సీ ఏరియాలో అయితే ఉందో ట్రైబల్ జీపీలు నడుస్తూ ఉంది. ఇవి కూడా తొందరలోనే పెట్టిపిస్తారు.
అంటే ఒక స్థాయికి వచ్చింది.
మండలం మొత్తం కూడా నీటి సమస్య ఉందని ప్రధానంగా పేర్కొన్నారు. ఎంతసేపు ట్యాంకర్లు దొరకడం తప్ప వేరే పరిష్కారం ఆలోచించట్లేదు. నీటి సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి శాశ్వతంగా పరిష్కారం కనుగొని మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి కొత్త ప్రభుత్వానికి స్వాగతం పలుకుతూ ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి విద్య, వైద్యం, మంచినీటి కానివ్వండి, అలాగే వ్యవసాయం గురించి, ఉచిత పంపిణీ, రేషన్ గురించి ఇవన్నీ కూడా ప్రజలకు ఉచిత సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా అధికారులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల కోసం పరిష్కరిస్తారని, అదేవిధంగా ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా నెక్స్ట్ టైం జనరల్ బాడీ కల్లా అందరు రావాల్సిందిగా ఆదేశిస్తున్నాను.
ప్రధానంగా అంటే డివిజన్ స్థాయిలో ఉన్న వాళ్ళు లేరు, అట్లా ఏర్పాటు చేస్తారు.
ఏర్పాటు చేయడం ఖచ్చితంగా ఈ బా నెక్స్ట్ టైం ఎవరైనా సగానికి సగం మంది రాకపోయినా, అదే విధంగా ఒక ఇద్దరు రాకపోయినా జనరల్ బాడీ మీటింగ్ ఆపేద్దామండి.